Hi friends, Luthai అండి. మీకు తెలుసు లుతాయిలో ఇండియా వైడ్ ఇవాళ మేము టాపెస్ట్ డీలర్గా ఉన్నాం. ఇవాళ అంత రేంజ్ ప్రతి వారం తెస్తున్నాం అండి లుతాయిలో. లుతాయి క్వాలిటీ మీకు అందరికీ తెలుసు, light weight, soft and smooth qualities లో వస్తుంది, లైక్రా వస్తాయి. ఇటువంటి క్వాలిటీస్ మీకు ఎక్కడ కూడా ఎప్పుడు కూడా దొరకవండి. ఇందులో Jacquards అని కానీ, Gizas అని కానీ, Satins అని కానీ, తర్వాత ఇందులో Self Jacquards కానీ, డిజైన్స్ కానీ చూడండి సార్. అసలు ఫీల్ చూస్తే అసలు షర్ట్ ఎలా ఉంటదంటే అద్భుతమైన షర్టు లుతాయిలో ఇంత బాగుంటాయా అనిపిస్తుంది అండి. ఒకసారి షర్ట్ కొన్న వాళ్ళు వచ్చింది ఎవరైనా సరే ఒక షర్ట్ తో ఎవరు ఊరుకోరండి. వాళ్ళు కానీ వాళ్ళ ఫ్యామిలీ కానీ మొత్తం అందరూ తీసుకుంటారు. క్వాలిటీస్ కానీ, డిజైన్స్ కానీ, మోడల్స్ కానీ, సన్న జకాట్లు అండి. పెద్దవాళ్ళు వస్తారు, బాబు మాకు పెద్ద డిజైన్లు వద్దంటారు. చిన్న వాళ్ళు వస్తారు, పెద్ద డిజైన్లు కావాలంటారు. ఎటువంటి వాళ్ళకైనా అటువంటి రేంజ్ కానీ, కలెక్షన్ కానీ, కలర్స్ కానీ, మోడల్స్ కానీ. దీంట్లో స్కిన్ అండి, మొన్న అదే కస్టమర్ స్కిన్ క్వాలిటీ కావాలి సార్ అన్నారు. స్కిన్ క్వాలిటీ అండి, లుతాయిలో Skin 70s అండి. ఇది కూడా హై ఎండ్ క్వాలిటీస్ అండి. రేట్స్ ఓపెన్ ఛాలెంజ్ అండి. మా రేట్లు కానీ ఎవ్వరు ఇవ్వలేరు. ఆ హోల్సేల్ రేట్లకే మేము ఇవ్వటం వల్ల కస్టమర్ ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉన్నారండి. మనందరు Jawahar street shop number 78, 79, Krishnaveni cloth market, Panja centre, Vijayawada. Top ఆదివారం ఉండదండి. My ప్యూర్లీ హోల్సేల్ ప్రైస్ కావటం వల్ల fixed price, no bargain. Thank you.